Hello everyone, welcome back to Kranthis diary. ఈరోజు నేను cake ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను చేయబోయే ఈ cake ప్రిపరేషన్ చాలా ఈజీ అండి. మన ఇంట్లో చిన్న చిన్న స్పెషల్ డేస్కి గెస్ట్స్ ఎవరైనా వచ్చినా సరదాగా ఈ కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో చూస్తే పిల్లలు కూడా ఈ కేక్ని ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. దీనికోసం నేను బొంబాయి రవ్వని ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్న కప్తో 2 కప్స్ తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వని మిక్సీ జార్లో తీసుకుని కొంచెం సన్నగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రవ్వని మిక్సీలో సన్నగా చేసుకోవడం వల్ల cake మనకు సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకోవాలి. నేను 2 కప్స్ రవ్వని తీసుకున్నాను. సో 1 కప్పు మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వని పాలతో బాగా మిక్స్ అయ్యేటట్లు కలపాలి. ఇలా బాగా రవ్వ పాలలో మిక్స్ అయిన తర్వాత 1 కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు విష్కర్ని కానీ గరిటెని కానీ తీసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండలు లేకుండా స్మూత్గా వచ్చే వరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది 15 to 13 minutes బాగా నాననివ్వాలి. ఈలోపు మిగిలినవన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు హాట్ వాటర్ తీసుకుని హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసి షుగర్ని డిజాల్వ్ అయ్యే వరకు కలిపి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు షుగరు, ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఫైన్ పౌడర్ చేసుకుని ఇది మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బౌల్లోకి యాడ్ చేసుకుని అందులోకి ఒక కప్పు ఆయిల్ కూడా వేసుకుని బాగా కలపాలి. ఇందులోకి ఒక teaspoon salt, half teaspoon baking powder, half spoon baking soda వేసి ఈ బ్యాటర్ని బాగా కలపాలి. cake బ్యాటర్ని స్పాచులాతో కానీ విష్కర్తో కానీ ఇక్కడ చూపించిన విధంగా కలిపితే cake టెక్స్చర్ స్మూత్గా వస్తుంది. cake బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇక్కడ చూపించిన విధంగా స్మూత్గా వచ్చేంత వరకు మనం స్పాచులాతో కలపాలి.
ఇప్పుడు ఈ బ్యాటర్ని cake పాన్లోకి తీసుకోవాలి. cake పాన్ అవైలబుల్గా లేకపోతే అడుగు తిగ్గా ఉండే గిన్నె తీసుకుని గిన్నెకి నెయ్యి అప్లై చేసుకుని కొద్దిగా గోధుమ పిండిని గిన్నె అంతా స్ప్రింకిల్ చేసుకుని అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల cake గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే గిన్నెలో అడుగున బటర్ పేపర్ వేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాటర్ని గిన్నెలో వేసుకుని గిన్నెని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు బేక్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండేలాగా కుక్కర్ని తీసుకుని అందులో స్టాండ్ వేసుకుని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని కుక్కర్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి బేక్ అవ్వనివ్వాలి. విజిల్ పెట్టకూడదు. నియర్లీ cake బేక్ అవ్వడానికి 30 to 45 minutes time పడుతుంది. బేక్ అయిన తర్వాత మనం కేక్ని ఒక ప్లేట్లోకి గిన్నెను బోర్లించి ట్యాప్ చేస్తే cake ఇలా ప్లేట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని రివర్స్ చేసుకోవాలి. cake పైన టూత్ పిక్తో ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని కేక్పై ఇలా వేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని కేక్పై వేయడం వల్ల షుగర్ సిరప్ అంతా cake పీల్చుకుని సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు చాక్లెట్స్తో కానీ చాప్డ్ డ్రై ఫ్రూట్స్తో కానీ కేక్ని డెకరేట్ చేసుకోవాలి. ఈ కేక్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాం. చూసారు కదా, cake చాలా సాఫ్ట్ టెక్స్చర్తో వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.